అండి, welcome to our channel story telling by Poorna. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ ఒకరికొకరు. మరి ఆ కథలోకి వెళ్దాం రండి. పండగ దగ్గరికి వచ్చింది. ఇంతవరకు నువ్వు పిల్లలు బట్టలు తీసుకోలేదు అంజనా. రేపు టౌన్కి వెళ్ళి నీకు పిల్లలకి బట్టలు తెచ్చుకుందాం కమలమ్మ అంది కోడలు అంజనాతో. ఇప్పుడు బట్టలు ఎందుకత్తయ్యా, అందరికీ ఉన్నాయిగా. ఈ ఏడు పంటలు అంతంత మాత్రంగా ఉన్నాయి, ఖర్చులు ఎందుకు పెంచుకోవడం? వ్యవసాయం అన్న తర్వాత అంతే, ఒక ఏడు పండుతుంది, ఒక ఏడు ఎండుతుంది, ఇదంతా మామూలే. పంటలు బాగా లేవని తినడం మానుకుంటామా? పండగ చేసుకోవడం మానుకుంటామా? పిల్లలు పెద్ద అవుతున్నారు, ముందు ముందు ఖర్చులు పెరుగుతాయి కానీ తగ్గవు కదా. రేపు వాళ్ళ చదువులకి చాలా పెట్టాల్సి వస్తుంది. ఎప్పటి నుంచి ఎంత పొదుపుగా ఉంటే అంత మంచిదత్తయ్యా. పొదుపుగా లేకుండా మనం ఏం దుబారా చేస్తున్నాం అంజనా? రేపు పండక్కి ఎక్కడెక్కడ వాళ్ళు వస్తారు, సరైన బట్టలు లేకుండా ఏం బాగుంటుంది తల్లి? మనకు ఉన్నా లేకున్నా పిల్లలకి లోటు చేయకూడదు. వాళ్ళు ఒకరు ముందు హుందాగా ఉండాలి కానీ చిన్నతనంగా ఉండకూడదు. సరే అత్తయ్య, అయితే పండగ సరుకులు కూడా కావాలి కదా. రేపు వెళ్ళి సరుకులు, పిల్లలకి బట్టలు, విజయకి చీర, వాళ్ళ పిల్లలకి బట్టలు తీసుకుందాం. అయితే విజయకి ఇప్పుడు ఎక్కడ తీసుకుంటాం? పెళ్ళయి 10 ఏళ్ళు అవుతోంది, ఏటా పెడుతూనే ఉన్నాం కదా. మనం ఎంత మంచి చీర తీసుకున్నా తనకు నచ్చుతుందా, పెడుతుందా? ఇదేనా సంబడం అని తీసి పారేస్తుంది. ఎందుకు లేనిపోని తలనొప్పి? కాదులే అత్తయ్య, ఇంటి ఆడపడుచు, మనం ఏం పెడుతున్నామో? పండక్కి ఒక చీరే కదా, ప్రతి ఏడు పెడుతూ ఇప్పుడు పెట్టకపోతే ఏం బాగుంటుంది? మరుసటి రోజు డబ్బు తీసుకుని అత్తాకోడళ్ళు ఇద్దరూ టౌన్కి వెళ్ళారు. పండుగ సరుకులు తీసుకున్న తర్వాత బట్టల షాప్కి వెళ్ళారు. పిల్లల వరకు బట్టలు తీసుకున్నారు. అంజన మాత్రం తీసుకోలేదు. అంజనా, నా మాట విను, నువ్వు కూడా ఒక చీర తీసుకో తల్లి. వద్దత్తయ్యా, నాకు చాలా చీరలున్నాయి. నూలుగుడ్డ 100 కాలాలుంటుందా ఏంటి? ఇంట్లోనూ బీరువాలోనూ కూడా అడ్డమే, వాటిని సర్దుకోలేక చావాలి అని అంజన ససేమిరా చీర తీసుకోలేదు. అంజన విజయకు చీర తీసుకుంటుంటే కమలమ్మ క్యాష్ కౌంటర్ దగ్గర ఉన్న కుర్చీలో కూర్చుంది. ఆమెకి మోకాళ్ల నొప్పులు. విజయ చీర అయిన తరువాత అంజన కాటన్ చీరలు ఉన్న చోటుకు వెళ్ళి చిన్న చిన్న పువ్వులు ఉన్న 2 నేత చీరలు తీసుకుంది. ఇలా రా అత్తయ్య, ఇవి చూడు, బాగున్నాయి, నీకోసమే ఈ 2 చీరలు తీసుకున్నా. నాకొద్దు అంజనా, ఇప్పుడు నాకెందుకు, వద్దు వద్దు అంటూ కమలమ్మ ఒడివడిగా లేచి వచ్చింది. అవి లోపల పెట్టమని చెప్పడానికి ముందు ఇవి చూడు అత్తయ్య, నీకు బొత్తిగా లేవు చీరలు, రోజువారీ కట్టుకోవడానికి మాత్రమే ఉన్నాయి. కానీ దాపుడికి ఏమున్నాయి? రేపు ఏ పెళ్ళికో పేరంటానికో వెళ్ళాలన్నా, పండక్కో పబ్బానికో అనుకో కట్టుకోవాలన్నా ఏం కట్టుకుంటావు? ఇంటికి పెద్దదానివి, నీకు మంచి చీరలు లేకపోతే ఏం బాగుంటుంది? నిన్ను కాదు మిమ్మల్ని అంటారు, ముందు నువ్వు బావుండాలి.
కమలమ్మ వద్దు వద్దు అంటున్నా కానీ ఆ 2 చీరలు ప్యాక్ చేయించింది అంజన. తర్వాత భర్తకి లుంగీలు, టవళ్ళు తీసుకుందామని మరో కౌంటర్ దగ్గరికి వెళ్ళింది అంజన. చెప్పిన మాట వినవు కదా కమలమ్మ విసుగ్గా అంటూ వచ్చి కౌంటర్ పక్కన ఉన్న అదే కుర్చీలో కూర్చుంది. అమ్మా, మీరు వరుసకు అత్తాకోడలా? నిజం అత్తాకోడళ్లేనా? కౌంటర్ దగ్గర కూర్చున్న వ్యక్తి ఆసక్తిగా అడిగాడు వీళ్ల సంభాషణ గమనించి. ఆయనకి ఇంట్లో తన భార్య తల్లి నిత్యం పడే గొడవలు తలపుకి వచ్చాయి. ఏం అత్తాకోడళ్ళు బాగుండకూడదా? ఆమె నా కొడుకు భార్య, నేను ఆమె భర్త తల్లిని. మీ సొంత మేనకోడలా? కాదు, పరాయి పిల్లే. అయితేనే మంచి ఆణిముత్యం అనగానే అతను విస్మయంగా చూశాడు. కమలమ్మకి ఆ సమయంలో తన అత్త కనకమ్మ భర్తతో కాపురం సొగసు గుర్తొచ్చింది. తనకు పెళ్ళై 42 సంవత్సరాలు. తన 16వ ఏట పెళ్ళయింది. భర్త కాంతయ్య తాగుబోతు. 15 ఎకరాల పొలం ఉంది. మంచి రైతే. ఎద్దులు, వ్యవసాయం, ఒక పాలేరు, పనివాళ్ళు అన్నీ బాగున్నాయి. కానీ అత్త భర్త ఇద్దరు బుద్ధి మంచిది కాదు. మామలేడు. తనకు పెళ్ళి అయ్యే నాటికే చనిపోయాడు. తన భర్త రోజు తాగి వచ్చి నానా గొడవ చేసేవాడు. అత్త భర్త ఇద్దరూ కలిసి తనని చాలాసార్లు కొట్టారు. తనకు ఆడబిడ్డ కూడా, ఆమెని ఊళ్ళోనే ఇచ్చారు. పెద్ద కాపురం, ఆస్తి ఉన్నా లేకున్నా పని చేసుకుందాం, కష్టపడి బతుకుదాం అనే తత్వం కాదు ఆమెది. సోమరి, పుట్టింటి మీద ఆధారపడేది. ఉప్పు దగ్గర నుండి పప్పు వరకు సమస్తం పుట్టింటి నుండి పోవాల్సిందే. ఎవరైనా అదేమిటంటే గతిమాలిన వాడికి కట్టబెట్టి గొంతు కోసారని శోకాలు పెట్టేది. కమలమ్మ అత్తవారు మంచి కుటుంబం, మంచి మనుషులు కాకపోవడంతో తన భర్తకి ఆ అమ్మాయిని ఇవ్వడానికి ఎవ్వరూ ఇష్టపడడం లేదు. తన పుట్టింటి వాళ్ళకి బొత్తిగా ఆస్తి లేదు, నిరుపేదలు, పొలం ఉంది. తను అయినా సుఖపడుతుంది అనే ఉద్దేశంతో అమ్మా నాన్న సందేహిస్తూనే ఆ సంబంధం చేశారు. ఆ రోజుల్లోనే తనకి 10వ తరగతిలో మంచి మార్కులు వచ్చాయి. వీళ్ళకి అస్సలు చదువులు లేవు. తను చదువుకోవడం వలన వీళ్ళని హేళన, ప్రతిరోజు ఏదో ఒక గొడవే, ఏదో ఒక వంకతో తగాదానే, రోజూ హింసే. ప్రశాంతత, మనశ్శాంతి, ఆనందం, సరదాలు లాంటివి తనకి ఏ రోజూ ఉండేవి కాదు. ఇద్దరు పిల్లలు పుట్టారు. ముందు కొడుకు, 3 ఏళ్లకి కూతురు. తాగి తాగి భర్త కాలేయం దెబ్బతిన్నది. ఆయన తాగుడికి, ఆసుపత్రి ఖర్చులకి, ఇంట్లో దుబారాకి 5 ఎకరాల పొలం కరిగిపోయింది. చివరికి తాగుడే ఆయనను బలి తీసుకుంది. పిల్లల పసిప్రాయంలోనే ఆయన చనిపోయాడు. భర్త పోయిన తర్వాత అత్త, ఆడబిడ్డ తన మీద ఎప్పటిలాగానే పెత్తనం చేయాలని చూశారు. కానీ వాళ్ళ ఆటని సాగనివ్వదలుచుకోలేదు.
ఎల్లకాలమునా ప్రతిఘటించింది. అంతే, వాళ్లే తగ్గిపోయారు. కొంతకాలానికి అత్తకి పక్షవాతం వచ్చింది. మంచాన పడింది. సేవ చేయాల్సి వస్తుందని కన్న కూతురు కన్నెత్తి కూడా చూడలేదు. తన పాలిట పడింది. ఆమె చేసిన ఆగడానికి తను ఎలా చూస్తుంది? కానీ తప్పదాయే, చీదరగానే చూసింది. కానీ ప్రేమగా మాత్రం చూడలేదు. మంచంలో చాలా యాతన పడింది, బాధపడింది. చేసుకున్న ఫలితం అత్త వలన కలిగిన అనుభవాలతోనూ గాయాలతోనూ తను ఒక గట్టి నిర్ణయం తీసుకుంది. తనకు వచ్చే కోడలితో ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఇలా వ్యవహరించకూడదని, కని పెంచి పెద్ద చేసిన కన్నవారిని పుట్టింటిని వదిలి ఎన్నో ఆశలతో, ఎన్నో కలలతో, ఎన్నో కోరికలతో ఎంతో ఇష్టంగా ఇంట అడుగుపెట్టే కోడలిని ఎంతో అపురూపంగాను, ఎంతో ఆదరణతోనూ, ఎంతో ప్రేమతోనూ, ఎంతో మంచిగాను చూడాలని నిర్ణయించుకుంది. అత్తతో అనుభవం నేర్పిన పాఠం ఇది. కొడుకుని బాగా చదివించాలని తన కోరిక. కానీ కొడుక్కి చదువు వంటపట్టలేదు. ఇంటర్ 2 సార్లు ఫెయిల్ అయ్యాడు. ఇక చదువు కాదని పొలం పనుల్లోకి దిగాడు. ట్రాక్టర్ నేర్చుకున్నాడు. బ్యాంకు లోనుతో ఒక కొత్త ట్రాక్టర్ తెచ్చుకున్నాడు. తమ పొలంతో పాటు మరికొంత పొలంను కౌలుకు తీసుకుని సాగు చేస్తున్నాడు. కూతురు విజయ ఎంఎస్ చేసి చదువుకుంది. కొడుకు తన మాట మీరడు. తను ఎంత చెబితే అంతే. ముందు కొడుక్కు పెళ్లి చేయాలని భావించింది. సంబంధాలు వస్తున్నాయి. పొరుగురు భమిడిపాడు. ఆ ఊరు నుంచి అంజనా వాళ్ళ సంబంధం వచ్చింది. బాగా బతికి చెడిన కుటుంబం. తండ్రి లేడు. అమ్మాయి బాగా చదువుకుంది. మంచి పుట్టక, మంచి కుటుంబం, ఎంతో మంచి అమ్మాయి అని తెలిసిన వాళ్ళు చాలామంది చెప్పారు. కొడుక్కి పెళ్లి చేసింది. అంజన కోడలయ్యింది. అందరూ చెప్పినట్లు చాలా మంచి అమ్మాయి. కొడుకు పెళ్ళైన ఏడాదికి కూతురు విజయకు కూడా పెళ్ళయింది. విజయకి ఆ మనుగు మాట్లాడింది అంజనానే. వాళ్ళ ఊరు, వాళ్ళ బంధువులు కుర్రాడు. చాలా కట్నం అడిగారు. అంత కట్నం ఇవ్వడానికి తను కొడుకు ఆసక్తి చూపలేదు. అంజన పట్టుపట్టింది. తమకి ఎలాగూ 10 ఎకరాల పొలం ఉంది కాబట్టి 4 ఎకరాల పొలం, 4 లక్షల డబ్బు, 25 సవర్ల బంగారం కట్నంగా ఇచ్చారు. ఆస్తిలో సగానికి పైగానే అంతా ఇవ్వడానికి తనకు ఇష్టం లేదు. పర్లేదత్తయ్య, మనం ఒక్కసారే కదా కట్నం ఇచ్చేది, మాటి మాటికి ఇవ్వం కదా. అబ్బాయికి మంచి ఉద్యోగం, ఆస్తి ఉంది, మంచి కుర్రాడు, విజయ సుఖపడుతుంది అని చాలా రకాలుగా చెప్పి ఒప్పించింది. నిజానికి అంజన పట్టువలనే ఆ సంబంధం కుదిరింది. అల్లుడు మంచివాడే. కూతురు విజయ్ మీదనే అసంతృప్తి. వాళ్ళ ఆస్తిపరులు, అల్లుడు పెద్ద ఉద్యోగం, దేనికి లోటు లేదు. పోల్చుకుంటే తమకంట వాళ్ళకే ఎక్కువ ఆస్తి ఉంది. అయినా విజయకి పుట్టింటి నుంచి ఇంకా ఏదో కావాలనే తపన. అన్నయ్య వదిన అంటే ఏమాత్రం విలువ లేదు. వాళ్ళకి ఏమీ గౌరవం లేదు.
నాకేమిచ్చారమ్మా? సుశీల వాళ్ళు చూడు కూతురికి ఎలా జరుపుతున్నారో, సుజాతకు చూడు వాళ్ళ అమ్మ వాళ్ళు ఎలా పెడుతున్నారో. మనవరాలు పుడితే చిన్న గొలుసు కూడా చేయించలేదు. ఎవరైనా మనవరాలికి మీ అమ్మ వాళ్ళు ఏం పెట్టారంటే చెప్పుకోలేకపోతున్నానమ్మా, సిగ్గుతో తల ఎత్తుకోలేకపోతున్నాను అంది చాలాసార్లు. అక్కడ వీళ్ళ పరిస్థితి అంతంత మాత్రమే కదా. విజయకి ఇచ్చిన కట్నానికి 3 లక్షల అప్పు అయ్యింది. అప్పు తీర్చడానికే నానా తంత్రాలు పడ్డారు. అయినా పండినా పండగకపోయినా తనకిచ్చిన పొలానికి కౌలు డబ్బు నిక్కచ్చిగా వసూలు చేసుకుంటుంది విజయ. ఒక్క రూపాయి తగ్గించుకోదు. అంజనది మంచి స్వభావము, సర్దుకుపోయే మనిషి. మనసులో కుళ్ళు, స్వార్థం, కపటం, ద్వేషం, పంతం, పట్టింపు లాంటివి ఉండవు. అలా ఉండబట్టే 10 ఏళ్లుగా కుటుంబం సాఫీగా సాగిపోవడం, ఆనందంగా గడిచిపోవడం జరుగుతోంది. రోజు రోజుకి అత్తాకోడళ్ల మధ్య ప్రేమాభిమానాలు పెరుగుతున్నాయే కానీ తరగడం లేదు. తగువులు లేవు. కొనడం అయ్యింది అత్తయ్య, ఇక వెళ్దామా? క్యాష్ కౌంటర్లో డబ్బులు చెల్లిస్తూ అంది. అంజన మాటలతో ఆలోచనల నుంచి బయటపడింది కమలమ్మ. ఇద్దరూ బట్టల సంచులు తీసుకుని బయటకు వచ్చి ఆటో ఎక్కారు. అల్లుడు వాళ్ల ఊరు భమిడిపాడులో సంక్రాంతి పండగనే బాగా జరుపుతారు. సంక్రాంతి సరదాల సంబరాల పేరుతో మహిళలకి, యువకులకి, పిల్లలకి ఎన్నో రకాల పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. పండక్కి దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా వీలైనంత వరకు తప్పనిసరిగా వస్తారు. కమలమ్మ అల్లుడు, కూతురు, పిల్లలు పండక్కి వచ్చారు. వాళ్ళ ఊళ్ళో ఒకరోజు ఉండి మరుసటి రోజు ఉదయమే విజయ పిల్లల్ని తీసుకుని పుట్టింటికి వచ్చింది. అంజన ఆడబిడ్డని, పిల్లల్ని ఆప్యాయంగా ఆహ్వానించింది, ఆదరంగా మాట్లాడింది. విజయ కొద్దిసేపు కూర్చుని ఇరుగు పొరుగుని, స్నేహితులని పలకరించడానికి బయటకు వెళ్ళింది. మధ్యాహ్నం వచ్చి తిని పడుకుంది. అంజన గారెలు, పిల్లలు కోరిన టిఫిన్లు ఏవేవో చేసి పెట్టింది. విజయ నిద్రలేచిన తర్వాత అంజన టిఫిన్ పెట్టి టీ ఇచ్చి, గుడి దగ్గర ఆడవాళ్లు కోలాటం చేస్తున్నారు విజయ, వెళ్దాం వస్తావా అని అంజన అడిగింది. ఛా, కోలాటం చూసేదేంటి, నేను రాను. అంజన పొరుగింట ఆమెతో కలిసి కోలాటానికి వెళ్ళింది. కమలమ్మ కూతురు కొద్దిసేపు కబుర్లు చెప్పుకున్నారు. ఇదిగో విజయ, నీకు చీర, పిల్లలకి బట్టలు అంజన తెచ్చింది. కమలమ్మ తెచ్చిన బట్టల సంచి తీసుకుని విజయ చీర ముడతలు విప్పి చూసింది. ఈ చీర ఖరీదు ఎంతమ్మా? ఏమో నాకు తెలియదు విజయ. చిచ్చి, ఏం చీరమ్మా ఇది? మా పని మనిషి కూడా ఇలాంటి చీర కట్టదు. ఇది నాకొద్దు. వదిన తెచ్చుకున్న చీర ఇది. తను ఏ చీర తెచ్చుకుంటే నీకెందుకు విజయ? తన డబ్బులు తన ఇష్టం. 10 ఏళ్ళు అయినా 10 ఏళ్ల తర్వాత కూడా నీకు చీర పెట్టాలని ఏమీ లేదు. ఏదో గౌరవంగా పెట్టేదానికి ఛా ఛీ అంటే ఎలా? కమలమ్మ కోపంగా అని అంట్లు తోమడానికి దొడ్లోకి వెళ్ళింది. విజయ టీవీ చూస్తూ కూర్చింది. అంట్ల పని ముగించుకుని వచ్చిన కమలమ్మతో అంది విజయ, పండక్కి ఏం పిండి వంటలు చేస్తున్నారమ్మా? మీ అల్లుడికి నేతి అరిసెలంటే ఇష్టం, మీ మనవరాలికేమో లడ్డూలు కావాలట.
మనవడేమో సున్నుండలు కజ్జికాయలు ఇష్టపడతాడు. ఈ స్వీట్లతో పాటు సన్న కారపూస కూడా చెయ్యండమ్మా. కొద్దిగా ఎక్కువ చెయ్యి. మా అమ్మమ్మ పంపించిందని పిల్లలు 10 రోజుల పాటు తింటారు. నాకు అన్నీ చేసే ఓపిక లేదు తల్లి. ఏదైనా ఒకటి చెప్పు, చేస్తా. అసలేం చెయ్యొద్దులే, ఎందుకు లేనిపోని చాకిరీ? కూతురికి చేసి పెట్టడానికి ఏడ్చే తల్లిని నిన్నే చూస్తున్నా. అందరు తల్లులు అడక్కముందే ఎంతో ఇష్టంగా చేసి పెడతారు పిల్లలకి. నేను నోరు తెరిచినా అడిగినా చెయ్యను అంటున్నావు. డబ్బు పడేస్తే మాకు సిటీలో దొరకవా ఏంటి? దొరికితే కొనుక్కోండి విజయ, ఎవరు వద్దన్నారు? అడగటం ఎందుకు? చెయ్యలేదని నిష్ఠూరం పోవడం ఎందుకు? ఇప్పుడు ఎవరు నిష్ఠూరపోయారు? నిష్ఠూరకంగా ఏంటి? ఎవరి కాపురాలు వాళ్ళు అయ్యాయి, ఎవరి తింటాలు వాళ్ళు పడుతున్నారు. మీ అన్నయ్య సంపాదనతో ఇల్లు జరిగేదే కష్టం. మీ ఆయనలాగా వాడికి ఏమైనా ఉద్యోగమా? కావాలంటే డబ్బు ఇవ్వనా ఏంటి? మాకెందుకు ఊరకా? నువ్వు డబ్బు ఇవ్వడం, నేను చేసి పెట్టడం ఎందుకు తల్లి ఇదంతా? సిటీలోనే కొనుక్కోండి అని నిర్మోహమాటంగా అంది కమలమ్మ. నాకు చేసి పెడితే కోడలు ఏమైనా అంటుందని భయపడుతున్నావా అమ్మా? లేకపోతే ఆవిడ గారి మీద ప్రేమ కారిపోతోందా? నీకు కన్న కూతురు కంటే పరాయి వాళ్ళ కూతురే ఎక్కువైపోయింది మరి. పరాయి వాళ్ళ కూతురు అయితే ఏంటట? నేను ఈ ఇంటి కోడల్ని అంజనా, ఈ ఇంటి కోడలే. ఆడపిల్లకి పెళ్ళైన తర్వాత ఇక ఆడపిల్లే కాని ఈడపిల్ల కాదు. మెట్టినిల్లే వాళ్ళ ఇల్లు, పుట్టిల్లే పరాయి. రేపు నా ముసలితనంలోనూ ఒకవేళ మంచంలో పడితేనో నా కంచంలో కూడివేసేది అంజనే కాని నువ్వు కాదు తల్లి. నువ్వు ఎప్పుడైనా చుట్టపు చూపుగా వచ్చి పలకరించిపోతావేమో. ఊర్లోనే ఉన్న మీ మేనత్త కన్నతల్లిని ఏం చూసింది? నువ్వు అంతే. అందుకే అన్నమాట కోడలు అంటే అంత తీపి కావడం. తీపి కాక కోడలంటే ద్వేషంగా ఉండాలా ఏంటి? తగాదా పడుతూ ఉండాలా? మా అత్త మాదిరిగా ఎడమొహం పెడమొహంతో ఉండాలా ఏంటి? అది ఇద్దరికీ మంచిది కాదు. ఇద్దరికీ మనశ్శాంతి ఉండదు. తల్లి భార్య తగాదాలతో ఉంటే బయటకు వెళ్ళే మగవాడు ఎలా ఆనందంగా ఉండగలడు? నిశ్చింతగా పనులు ఎలా చక్కబెట్టుకోగలడు? అత్త కోడళ్ళు ఎంత సఖ్యతగా ఉంటే ఆ కాపురం అంత బాగుంటుంది. ప్రేమ, అభిమానం, ఆప్యాయత, ఆదరణ ఇచ్చిపుచ్చుకునేవి నీకు కూతురుగా ఏ లోటు చెయ్యలేదు కదా. మీ ఆయనకి నెలకి 1,00,000కు పైగానే జీతం. మీ అన్నయ్యకి ఏడాది కూడా అంత సంపాదన లేదు. నువ్వు పుట్టింటి నుండి ఇంకా ఆశించడం మంచిది కాదు విజయ. మాటల్లోనే విజయకి భర్త నుండి ఫోన్ వచ్చింది. వెంటనే పిల్లల్ని తీసుకురమ్మని, ఇక్కడ పిల్లల పోటీలేవో ఉన్నాయని, నేను వెళ్తున్నా, మళ్ళీ వస్తే వస్తా, లేకపోతే లేదు. విజయ పిల్లల్ని తీసుకుని విసురుగా వెళ్ళిపోయింది. విజయ మరుసటి రోజు తప్పకుండా వస్తుందని కమలమ్మకు తెలుసు. కోలాటం దగ్గర నుండి అంజన వచ్చింది. విజయ్ ఏది అత్తయ్య?
వాళ్ళ ఊరు వెళ్ళిపోయిందిమ్మా. అదేంటి ఉండమని అడక్కపోయారా? వాళ్ళ ఆయన ఫోన్ చేశాడని వెళ్ళింది. పిల్లలకి ఏవో పోటీలు పెట్టారంట. బియ్యం నానబోయి అంజన, పిండి కొట్టించి అరిసెలు చేసుకుందాం, విజయ కూడా తీసుకుపోతుంది అనగానే, అలాగే అత్తయ్య, నేను కూడా కాసేపం కోలాటం కాడికి పోయి చూసొస్తా అంటూ కమలమ్మ బయలుదేరింది. అంజన ఉందా పిన్ని అంటూ సురేఖ బయట వాకిట్లోకి కమలమ్మకి ఎదురొచ్చింది. ఆ ఉంది రేఖ, తిరుపతి నుండి ఎప్పుడు వచ్చారు? అందరూ బాగున్నారా అనగానే సురేఖ నవ్వుతూ జవాబు చెప్పింది. అంజన సురేఖ స్నేహితురాలు, ఒకే ఊరు. సురేఖ ఈ ఊరి కోడలే, భర్తకి తిరుపతిలో ఉద్యోగం. కమలమ్మ కోలాటం దగ్గరకు వెళ్ళి అక్కడ చాలాసేపు నిలబడి వచ్చింది. మోకాళ్ళ నొప్పులు మనిషి కావడంతో వచ్చి రావడంతోనే పంచలో ఉన్న మంచం మీదకు వచ్చింది. లోపల నుంచి మాటలు వినబడుతున్నాయి. కొన్ని మాటల తర్వాత అంజన మాటలు కమలమ్మ చెవిన పడ్డాయి. మా అత్త మంచి మనిషి రేఖ, చాలా మంచి మనసు. పైసా కట్నం లేకపోయినా, పుట్టింటి పెట్టుపోతలు లేకపోయినా నన్ను ఎంతో బాగా, నిజం చెప్పాలంటే కూతురు కంటే మిన్నగా చూస్తారు. ఏ జన్మలో ఎంత పుణ్యం చేసుకున్నానో ఇంత మంచి కుటుంబంలోకి వచ్చాను. నాది కాదు అంజన, నీదే మంచి మనసు. నువ్వు బంగారానివి, మామూలు బంగారం కాదు, మేలిమి బంగారానివి, మా ఇంటి దీపానివి మనసులోనే కోడలి గురించి అనుకుంది కమలమ్మ. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.